పిల్లలు పుట్టినాక వస్తున్నాయి, ఏడాది అర్థం కొత్తున్నాయి మెల్లగా. తులం బంగారం అయితే పత్తలేదు, వచ్చిందా? కానీ బంగారం ధర మాత్రం కొండెక్కింది. ఈ రేవంత్ రెడ్డి రాకముందు యాభై అరవై వేలు ఉండే, ఈయన వచ్చినాక లక్ష యాభై వేలు అయింది. ఎవరైనా ఇంత చెవులకి ఇంత గుండ్లు చేయించుకుందామన్నా కష్టమే ఉన్నది. ఈయన తులం బంగారం ఇచ్చిండేందో కానీ ధర మాత్రం పెంచిండు, అడ్డగోలు పెరిగింది. అంతేనా చెల్లె? అయినా కాంగ్రెస్ గుద్దుదామా? ఇంకా ఇంకెవరైనా నేస్తారా ఎవరైనా? మరి ఏమైనా పైసలు ఇస్తే ఒట్లు గిట్లా పెట్టుకుంటుర్రా ఏంది? ఒట్లు గిట్లా పెట్టుకుంటుర్రా? జాగ్రత్త. ఇవాళ మనం ఒక్కనాటి కోసం చూసుకోవద్దు. ఇంకా నాలుగు వేల పెన్షన్ వచ్చిందనుకో యవ్వకు ఎంత మంచిగా ఉంటుంది, నెల నెల నీ కాళ్ళ మీద నువ్వు బతుకుతావు. దానికోసం మీరు ఆలోచన చెయ్యండి. ఈ హైడ్రా మనం బగాయించాలా వద్దా? నేను అంబేద్కర్ బస్తీ వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నా, మీరందరూ సునీతమ్మని గెలిపించండి. రేపే బుల్డోజర్ వస్తుందో నేను చూస్తా. ఒక్క సీటి కొడితే పావు గంటలు వచ్చి నేను నిలబట్ట బుల్డోజర్ అడ్డంగా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. నిజంగా జూబ్లీ హిల్స్ లో మనం గెలిస్తే బుల్డోజర్ ఉండదు, రేవంత్ రెడ్డి ఉండడు. ఇంకుంటదా? ఎత్తి అవతల పడేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు హైకమాండ్ ఊకోదు. హమారే భాయ్ సాబ్ క్యా బోల్ రహా రేవంత్ రెడ్డి, ముసల్మాన్ कांग्रेस है तो मुसलमान है कहते, कांग्रेस है तो मुसलमान है, कांग्रेस नहीं है तो आप कुछ भी नहीं है। क्या समझ रहा है बेवकूफ? अरे भाई रेवंत रेड्डी, कांग्रेस मुसलमान ने कांग्रेस से पहले भी मुसलमान है, कांग्रेस खत्म होने के बाद भी मुसलमान रहेंगे, कांग्रेस खत्म होने के बाद भी मुसलमान रहेंगे। का, मुसलमान कांग्रेस से पहले है, कांग्रेस खत्म होने के बाद भी रहेंगे। क्या समझ रहे हैं? हाँ, कांग्रेस है तो मुसलमान है, मुसलमान नहीं है तो कांग्रेस नहीं है। क्या समझ रहे हैं? इन्हें कब कितना फकर है, इसको कितना घमंड है, उसका घमंड को आप आपके वोट से उनको सबर सिखाना चाहिए। तमाम लोग सोचिए, उनको अच्छी तरीके से सबर सिखाइए। అమ్మ ఇంకా రెచ్చగొడుతున్నారు, హిందూ ముస్లిం అని పంచాయతీ పెడుతున్నారు. వాళ్ళని చెప్పి బీజేపీ కోటేయమంటే ఇంకోటి వస్తాడు. మనకు కడుపులకు పెడుతుందా? మనం బతకాలంటే మనకు మంచిగా చేతి నిండా పని దొరకాలి. నేను మొన్న ఆడిపోయింటి రెహమత్ నగర్, ఒక మేస్త్రి వచ్చిండు. అన్నా మీ గవర్నమెంట్ ఉండగా మంచిగా ఉండనే, ఇదంతా ఆగమైపోయినమే అన్నాడు. ఏమైంది మేస్త్రి అని నేను అడిగిన. అడిగితే అప్పుడు బీఆర్ఎస్ ఉండగా వారంకు ఐదు రోజులు నాలుగు రోజులు పని దొరుకుతుండే, ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమైందేమో ఒక్కనాడు కూడా పని దొరకలేదన్న, ఇల్లు కిరాయి వెళ్తలేదు, బండి కిస్తీ కట్టుడు కష్టమైతుంది అన్నాడు.
ఇండ్లు కట్టుడే బంద్ అయిపోయింది, ఇసుక ధర మూడు వేలు అయింది, ఎవడు గరీబోడు ఇల్లు కట్టలేడు, నాకు అసలు మేస్త్రీలకు పనే దొరకలేదు, మా బతుకులు ఆగమైనాయి అన్నాడు. ఒక ఆటో ఆయన కలిసిండు, అన్న kcr సాబ్ ఉండగా నెలకు పదిహేను వందలు రెండు వేలు రోజు సంపాదిస్తాము, ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక పాంచ్ కూడా దొరకలేదన్నా, ఇంట్లో భార్య పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నా, ఇల్లు కట్టలేదు, ఇంట్లో పోతే భార్య తిడుతుందన్న అంటుండు. అంటే ఇట్లా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో ఒక్కడు కూడా సంతోషంగా లేడు. ఉన్నారు నాలుగు కోట్ల ప్రజల్లో నలుగురు అన్నదమ్ములు మాత్రం సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి నలుగురు అన్నదమ్ములు తప్ప ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజల్లో ఎవరికి కూడా సంతోషం లేదు. రియల్ ఎస్టేట్ ఆగమైపోయింది, కామ్ దందా బంద్ అయిపోయింది, బేరాలు నడుస్తలేవు, పేదవాడికి పని దొరకలేదు, అందరి బతుకులు ఆగం చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. దయచేసి ఆలోచించండి. బీజేపీ ఇక్కడ ఎవరైనా కొంతమంది ఉంటే తమ్ముళ్ళారా, నేను ఒక్కటే కోరుతున్నా, ఇవాళ బీజేపీ డిపాజిట్ వచ్చే పరిస్థితి. తిరుపతి రెడ్డి దా బేటా, ఇగో.